ప్రెజెంట్ ప్రభాస్ స్కై హైలో ఉన్నారు. కొద్ది రోజులుగా వరుస ఫెయిల్యూర్స్ తో ఇబ్బంది పడ్డ డార్లింగ్ సలార్ సక్సెస్ తర్వాత స్పీడ్ పెంచారు. అదే జోర్లో ఈ ఏడాది ఫ్యాన్స్ కు డబుల్ బొనాన్జా ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు.
డార్లింగ్ ప్రభాస్ ఫుల్ ఫామ్ లో ఉన్నారు. సలార్ సక్సెస్ తరువాత ప్రభాస్ సినిమాల మేకింగ్ స్పీడ్ పెరిగింది. మే 9న రిలీజ్ అంటూ ప్రకటించిన కల్కి 2898 AD team promotion speed పెంచింది. ఎట్టి పరిస్థితుల్లో సలార్ వైబ్ కంటిన్యూ అవుతుండగానే సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని ఫిక్స్ అయింది యూనిట్. కల్కి రిలీజ్ తరువాత షార్ట్ గ్యాప్ లోనే రాజాసాబ్ ను కూడా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ఆలోచనలో ఉంది ప్రభాస్ టీం. న్యూ ఇయర్ సందర్భంగా ఫస్ట్ లుక్ వదిలిన యూనిట్ జెట్ స్పీడ్ తో సినిమాను సిద్ధం చేస్తోంది. ఈ ఏడాదిలోనే సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేలా ప్లాన్ చేస్తోంది. అన్ని అనుకున్నట్టుగా జరిగితే 2024 ప్రభాస్ ఫ్యాన్స్ కు పండగే అని చెప్పాలి. భారీ బడ్జెట్ తో ఫ్యాంటసీ డ్రామా కల్కి 2898 ADతో పాటు హారర్ కామెడీగా రూపొందుతోన్న రాజాసాబ్ కూడా ఈ ఏడాదిలోనే ప్రేక్షకుల ముందుకొస్తాయి. ప్రభాస్ లాంటి టాప్ హీరో ఒకే ఏడాదిలో రెండు పాన్ ఇండియా సినిమాలు రిలీజ్ చేయటం మామూలు విషయం కాదంటున్నారు ఇండస్ట్రీ జనం.